నీరు అతి విలువైన వస్తువు, పంచభూతాల్లో ఒకటైంది. 5 దొంతల పంటలు కృష్ణా జిల్లాలో నేను చేస్తున్న దాంట్లో 20 సంవత్సరాలకు పైగా రమణారెడ్డి గారు రెయిన్ గన్ సిస్టాన్ని తీసుకొచ్చారు. దీన్ని మన SPk సిస్టంలో అతి తక్కువ నీరుతో ఇబ్బంది పడే వాళ్ళకి ఆ నమూనాను కూడా నా పొలంలో ఆయనే దగ్గరుండి చేశారు. ఆయన్ని సభకు ఒకసారి పరిచయం చేయాలని కోరుకుంటున్నాను.
పేరు వెంకటరమణారెడ్డి, అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చదువుకొని నల్గొండ డిస్ట్రిక్టు, నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్ ఆయకట్టులో చిన్న గ్రామంలో నేను 1968లో పుట్టాను. అప్పుడే నాగార్జున సాగర్ కాలు వచ్చినప్పుడు. అయితే ఇప్పుడు మేము వరిలోనే ఉన్నాము ఫస్ట్ నుంచి. ఆ వరి అంటే ఎంత విరక్తి కలిగే విధంగా పర్యావరణానికి ముప్పు కలిగిస్తుంది అనేది నేను చాలా కాలం కింద గ్రహించి, నల్గొండ జిల్లా కరువు జిల్లాలో కరువు సమయంలో కల్పతరువు డ్రిప్ ఇరిగేషన్ అనుకుంటూ డ్రిప్ ఇరిగేషన్ని ప్రారంభించి జాబ్లో చేరకుండా ఈ డ్రిప్ ఇరిగేషన్ కూడా పరిమితమైనటువంటి విధంగానే అది అమలు జరపబడుతూ అది దానివల్ల కూడా చాలా నష్టాలు ఉన్నాయనేది రైతులకు తెలియకుండానే ఆ ప్లాస్టిక్స్ని ఎక్కువగా వినియోగిస్తూ ఉన్నాము. ఆ ప్లాస్టిక్స్ మొత్తం పూర్తి స్థాయిలో పనిచేసే విధంగా రూపకల్పనలు కానీ, అమర్చడం కానీ, తదుపరి చేయాల్సిన సేవలు కానీ, ఇక్కడ సూక్ష్మానికే మోక్షం లేదు, భారీకి భరోసా ఏంటి అనే విధంగా సూక్ష్మ నీటిపారుదల మన ముందర అవలంబింపబడుతున్నటువంటి దాంట్లోనే పలు లోపాలని గత 30 సంవత్సరాల నుంచి సరిదిద్దుకోలేకపోయాం మనం. అయితే వీటన్నిటి గ్రహించిన తర్వాత స్ప్రే ప్యాటర్న్ ఇరిగేషన్ చాలా ఫెయిల్యూర్స్ ఉంది. ఇప్పుడు నీటిని వెదజల్లేటువంటి spray pattern irrigation systems, different sprinklers, different rain guns, ఇవన్నీ కూడా స్ప్రే ప్యాటర్న్లో చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. నేను కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత ఒక 16 సంవత్సరాలు నేను రైతులతో కలిసి పనిచేసిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్లో ఉన్న లోపాలను సరిదిద్దడంతో పాటు ఈ ఫెయిల్యూర్స్ని అటెండ్ చేసే దానికి స్ప్రే ప్యాటర్న్స్లో ఉన్న ఫెయిల్యూర్స్ని సరిదిద్దడానికి మళ్ళీ కాలేజీకి నేను at the age of 40th year నేను రెగ్యులర్ కోర్సులో ఎంటెక్ సాయిల్ అండ్ వాటర్ ఇంజనీరింగ్లో మళ్ళీ నేను చేరి ఒక 2 years ఈ మొత్తం భారతదేశం మొత్తం మీద 40 సంవత్సరాల నుంచి ఇవ్వబడుతున్నటువంటి స్ప్రింక్లర్స్ అక్కడున్న పంప్ సెట్ నెట్టే సామర్థ్యం సరిపోక బిందు పరిమాణం ఎక్కువ ఉండి ఫ్లవర్స్ డ్రాపింగ్ లాంటి చాలా అపోహలకు గురైనటువంటి ఈ స్ప్రింక్లర్ పద్ధతిలో నీటిని వెదజల్లేదానికి రైతులు స్ప్రింక్లర్ అంటేనే భయపడే స్థితిలో, రెయిన్ గన్ అంటే మరింత భయపడే స్థితిలో ఉన్నటువంటి దాని మీద నేను చేయడం ఒక రీసెర్చ్ చేయడం జరిగింది ఎంటెక్. తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక 15 సంవత్సరాల నుంచి నేను చాలా చోట్ల సక్సెస్ఫుల్ ఫంక్షనింగ్ అయ్యేటువంటి రెయిన్ గన్ ఇరిగేషన్ సిస్టమ్స్ని మనిషి ప్రమేయం లేకుండా కూడా permanent and automated rain gun irrigation system ప్రతి అంగుళం సమానమైన లోతులో తడిసే విధంగా, ప్రతి భూమి ప్రతి చోట ప్రతి అంగుళం సమానంగా తడిసే విధంగా నీటిని వెదజల్లే విధంగా మేము చాలా సిస్టమ్స్ని డిజైన్ చేసి ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. నా గురించి ఒక ఫార్మర్ వెళ్ళి Vijaya Ram గారికి చెప్పారు ఒక 5-6 మంత్స్ బ్యాక్. సారు వెంటనే నాకు ఫోన్ చేసి పిలిపిస్తే మేమిద్దరం ఇంటరాక్ట్ అయిన తర్వాత ఈ 5 లేయర్ మోడల్ అనే దానికి ఈ రెయిన్ గన్ అనుసంధానంతో మున్ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, నీటి ప్రాధాన్యతను మరింత మెరుగ్గా మనం నిర్వహించేందుకు ఇది దోహదపడుతుందనే దాంట్లో నాకు ఒక అవకాశం కల్పించారు. ఇది తప్పకుండా ముందుకు తీసుకెళ్తుంది. మొత్తం భారతదేశ వ్యవసాయ రంగాన్నే ఒక నీటి వాడక సామర్థ్యాన్ని పెంపొందించేందుకు గణనీయంగా ఈ రెయిన్ గన్ అనే ఇరిగేషన్ సిస్టమ్స్ని పర్ఫెక్ట్గా చేస్తే గన్లు అమ్మే వాళ్ళు బోలెడంత మంది ఉన్నారు, పంపులు అమ్మే వాళ్ళు బోలెడంత మంది ఉన్నారు, పైపులు అమ్మే వాళ్ళు బోలెడంత మంది ఉన్నారు, లక్షలాది డీలర్లు, వేలాది కంపెనీలు ఉన్నాయి. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇంటిగ్రేట్ చేసి డిజైన్ చేసి ఆపరేటింగ్ ప్రెషర్ అనే దగ్గర తీసుకొచ్చే సిస్టమ్ డిజైన్ చేసే వాళ్ళు కనుచూపు మేరల్లో కూడా ఎక్కడ కనిపించడం లేదు. దానికి ఒక ప్రత్యేక విశ్వవిద్యాలయాన్ని కూడా రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది మున్ముందు. అవన్నీ ఎలా అనేది తర్వాత మాట్లాడతా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సమయం లేదు కాబట్టి నా నెంబర్ చెప్తున్నాను, 9848045913, 9848045913, GV Ramana Reddy 13. ఈ సమయం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. గురువు గారు ముందలే ఈ ప్రసంగించేటువంటి అవకాశం. అయితే నేను ప్రాక్టీసింగ్ ఫార్మర్, నల్గొండలో బత్తాయి తోట కూడా సాగు చేస్తూ 25 సంవత్సరాలు చేశాను. సుభాష్ పాలేకర్ గారి మీటింగ్కి ఫస్ట్ నేను నాగార్జున సాగర్లో అటెండ్ అయినప్పుడు నాకు అంటే యూనివర్సిటీలో ఉండేటువంటి శాస్త్రవేత్తలను సార్ విమర్శిస్తున్నప్పుడు ఫస్ట్ రోజు సెకండ్ రోజు కోపం వచ్చింది. థర్డ్ ఫోర్త్ రోజు ఫిఫ్త్ రోజు నేను యాదృచ్ఛికంగా అక్కడ ఉన్నవాడిని లేచిపోయి సార్కి ఆశీస్సులు పొందడం జరిగిందనమాట. ఇది చాలా సుస్పష్టంగా విశ్వవిద్యాలయాలు ఏ మేరకు పనిచేస్తున్నాయి, వ్యవసాయ శాఖలు ఏ విధంగా పనిచేస్తున్నాయి అనేది నిర్ద్వందంగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది మనకి. కాకపోతే మాకు ఇటువంటి అవకాశాలు Vijaya Ram గారితో కలిసి పనిచేసే అవకాశమే మహాభాగ్యంగా భావిస్తూ చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.